నమస్కారం ప్రజలారా. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అది తెలిసే ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పుడు అప్పటికి నవేంద్రకు రాజ సీఎంగా ఎన్నికైన చంద్రబాబు నాయుడు గారు అమరావతిని రాజధానిగా చేశారు. ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల నుంచి సేకరించారు, సంతోషంగా రైతులు ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్లో రాజధాని అమరావతిగా అక్కడ కొన్ని నిర్మాణాలు చేపట్టారు. హైకోర్టు కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, సెక్రటరేట్, చాలా రోడ్లు, విద్యుత్తు మొత్తం అలంకరించారు, బాగా చేశారు. తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించి అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అని చెప్పి అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని గారు అసెంబ్లీలో నాకేం అభ్యంతరం లేదు, ఇంకా భూమి సరిపోకపోతే ఇంకా సేకరించండి అని అసెంబ్లీలో చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదికి చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని అని పరిపాలించారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం ఇవ్వండి నాకు, నేను ఇంకా డెవలప్ చేస్తాను, చంద్రబాబు నాయుడు గారి కంటే బాగా చేస్తాను అని చెప్పి ప్రజల్లో తిరిగి ఒక ఛాన్స్ అంటూ చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారికి క్రేజ్తో, రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద క్రేజ్తో రెండు వేల పంతొమ్మిదిలో ysrcp అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన వెంటనే అమరావతి రాజధాని చల్లదు, మూడు రాజధానులు కావాలి అని మూడు రాజధానులు చేసి మూడు ముక్కలాట ఆడిచ్చినాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ రాజధాని కూడా డెవలప్ కాకుండా ఒక ప్రాంతం కర్నూలు డెవలప్ చేయలేదు, విశాఖపట్నం డెవలప్ చేయలేదు, అమరావతి డెవలప్, ఒక విటిక ఒక భవనం కట్టింటే మీరు ఏడన్నా ఆలోచించండి, ప్రభుత్వ భవనం ఒక ఎంఆర్ఓ ఆఫీస్ కట్టినా ఆలోచించండి, ఎక్కడ కానీ అమరావతిలో ఒక ఇటుక పెట్టలేదు. కానీ హైకోర్టు బెంచ్ అన్న ఏర్పాటు చేశారా అంటే కర్నూలులో అది చేయలేదు. కానీ ఆర్థిక రాజధాని విశాఖపట్నం అన్నారు, కానీ విశాఖపట్నంలో ఏమన్నా చేశారా? ఏమీ చేయలేదు. కానీ రిషికొండ మటుకు ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లతో కొట్టి తన ఉండడానికి ఒక రాజభవనం కట్టుకున్నాడు. అది ప్రభుత్వం పడిపోయే పోయే గుడికి ఆ రాజభవనం బయటపడింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఉండింటే ఆ రిషికొండ ఇప్పుడు ప్రజలకు తెలిసేది కాదు. ఆ లోపలుండే వాటి లోపల ఎన్నెన్ని లక్షలు పెట్టి టబ్బులు, మసాజ్ బెంచ్లు అన్నీ ఎంత పెట్టింది కూడా తెలియదు. కానీ ప్రభుత్వం మారితే అన్నీ బయటపడినాయి.
ఎందుకు చెప్తున్నాము అంటే ఆంధ్రప్రదేశ్కు ఒక దేశానికి ఒక దేశానికి రాజధాని ఎంత అవసరమో రాష్ట్రానికి ఒక రాజధాని అవసరం. అట్టగా ఐదేళ్ళు ఆంధ్రప్రదేశ్కు రాజధాని అంటూ లేకను పిల్లలకు ఎగ్జామ్లో వస్తే ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే ఆ పిల్లలకు ఏం రాసుకోవాలనో కూడా అర్థం కాదు. మూడు రాజధానులు అని రాయాలన్నా లేక ఏది రాజధాని అనేది కూడా ఐదేళ్ళు పరిపాలన జరిగింది. మీకు అందరికీ తెలుసు. అమరావతి రైతులను, ఆడవారిని ఎలా హింసించారు, ఎలా కొట్టారు, వాళ్ళని ఎలా ఏడిపించారు అనేది కూడా అందరికీ తెలిసింది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ కంటూ రాజధాని లేకుండా పరిపాలించాడు. తర్వాత ఆయన ఈ ప్రజల్లో వ్యతిరేకత రావడం, ప్రజలకు ఏం చేయలేదు, ఒక రాజధాని అంటూ లేకుండా చేసేసాడు అని ఈ మద్యం కుంభకోణాలు, భూముల కుంభకోణాలు, ప్రతి ఒక్క దాంట్లో ఈ కుంభకోణాలు, అడవులు ఆక్రమించుకోవడం, చెరువులు ఆక్రమించుకోవడం, ఇసుక అమ్ముకోవడం, మట్టి అమ్ముకోవడం, పేద ప్రజలు బతకడానికి ఇసుక లేకుండా చేసి ఇసుకను కూడా డబ్బు కమ్ముకున్న పరిస్థితి వైఎస్ఆర్సీపీలో. ఒక మనిషి చనిపోతే గోరీ కట్టుకోవడానికి కూడా ఇసుకే లేకుండా చేశారు. అది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మన రాజధాని అంటూ లేకుండా చేశారు. ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని లేదే. ఒక రాజధాని ప్రాంతం డెవలప్ అయితే అక్కడ ఉద్యోగాలు వస్తాయి, స్థానికులు బతుకు జీవనోపాధి వస్తుంది. కొన్ని కంపెనీలు, కొన్ని ఆఫీసులు ఆ ఏరియాలో పెడితే అక్కడ ఉండే యువత చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, IT రంగాలు డెవలప్ అవుతాయి, ఆర్థికంగా ఎదుగుతారు, చుట్టుపక్కల ప్రాంతాల భూములకు రేట్లు వస్తాయి. ఒక రాజధాని ప్రాంతం ఇప్పుడు హైదరాబాద్ ఎలా అభివృద్ధి చెందుతోంది, అట్లాగే అమరావతి కూడా డెవలప్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు పెడితే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన అనుభవం లేక, అతనికి తెలియక, ప్రభుత్వ సలహాదారులను మంచి వాళ్ళని పెట్టుకోక, వాళ్ళు చెప్పినట్టు విని వాళ్ళ కోటగిరి చుట్టూ పెట్టుకొని ప్రభుత్వాన్ని బటన్ నొక్కుతున్నా అని ఒకటి చూసుకున్నాడే తప్ప డెవలప్ చేయలేదే, ఆంధ్రప్రదేశ్కు ఉపాధి లేదే, ఉద్యోగాలు రాలేదే అనే మాట ఆలోచించకుండా చేశారు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ప్రజలు ఎట్లా కొట్టారు, దెబ్బ కొడితే పదకొండు సీట్లకు పడిపోయింది, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అయ్యారు. మళ్ళీ ఇప్పుడు అమరావతి రైతులు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావచ్చు, చాలా సంతోషంగా గడుపుతున్నారు. అమరావతి రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు అదే చెప్పారు, ఇప్పుడు అదే చెప్తున్నారు. ఒకే రాజధాని అమరావతి, ఆంధ్రప్రదేశ్కు రాజధాని అమరావతి అని ఎలక్షన్లకు ముందు అదే చెప్పాడు, ఎలక్షన్ తర్వాత ఇదే చెప్పాడు. ఒక మాట మీద నిలబడి ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని ఉంటూ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషికి మనము అభినందిస్తూ, నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఏంది అంటే, మూడు ముక్కలాటకు ఇంకా చెల్లు. అమరావతి ఏకైక శాశ్వత రాజధాని, విభజన చట్టంలో చేర్చాలని కేంద్రానికి వినతి. సెక్షన్ ఐదు ఫైవ్ను సవరించాలని అభ్యర్థన. సదరు తీర్మానానికి రాష్ట్ర కేబినెట్ ఆమోదం. రాజధాని పునర్నిర్మాణ పనులను ప్రారంభించిన ప్రధానికి ధన్యవాదాలు. చూడండి, ఇప్పుడు ఏకైక రాజధాని అమరావతి అని మనకు చెప్తున్నారు. ప్రభుత్వం మారినప్పుడల్లా రాజధాని మారుస్తా మారుస్తా మారుస్తానకుండా ఆ పేరుతో మూడు ముక్కలాట ఆడకుండా అడ్డుకట్ట వేయాలని చంద్రబాబు సారథ్యంలోని టీడీపీ ప్రభుత్వము సంకల్పించింది. అమరావతి ఆంధ్రప్రదేశ్కు ఏకైక శాశ్వత రాజధానిగా పేర్కొంటూ రాష్ట్ర విభజన చట్టాన్ని సవరించవలసిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు గురువారం ఏపీ కేబినెట్ తీర్మానం ఆమోదించింది. విభజన చట్టం రెండు వేల పద్నాలుగులోని సెక్షన్ ఐదు సబ్ సెక్షన్ రెండులో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, హైదరాబాదు పదేళ్ల పాటు ఉమ్మడి రాజధాని ఉంటుందని, ఆ తర్వాత తెలంగాణకు హైదరాబాద్ రాజధానిగా ఉంటుందని, ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధాని ఏర్పాటు అవుతుందని పేర్కొన్నారు. కేంద్రము ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధాని అమరావతి అని పేర్కొంటూ సదరు సెక్షన్ సవరిస్తే అమరావతి చట్టబద్ధమవుతుంది. రాజధాని మార్పు నాటకాలకు తెరపడుతుంది ప్రభుత్వం భావిస్తుంది. అమరావతికి వచ్చే వచ్చి రాజధాని పునర్నిర్మాణ పనులు ప్రారంభించిన ప్రధాని మోడీకి మంత్రిమండలి ధన్యవాదాలు తెలిపినట్టు సమాచారం. పౌర సంబంధాలు, గృహ నిర్మాణ శాఖల మంత్రి కొలుసు పార్థసారథి వివరాలు తెలిపాడు. చూడండి, ఇది ఆంధ్రప్రదేశ్కు అమరావతి ఏకైక రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి ఒక్కరు గర్వపడాలా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని అంటూ ఉండాలి. లేదంటే నెక్స్ట్ ఏరే ప్రభుత్వం ఎప్పుడైనా వస్తే మళ్ళీ అమరావతి వద్దు, ఇంకో తాను పెడదాం అని మళ్ళీ అక్కడ ఉండే పెట్టుబడిదారులను, ఉద్యోగస్తులను అందరినీ ఇబ్బంది పెడుతుంది. కాబట్టి అమరావతి శాశ్వత రాజధాని అని విభజన చట్టంలో మార్పునకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. కేంద్రంలో వీళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి తప్పకుండా అమరావతి ఏకైక రాజధాని అని చట్టంలో మార్పు తీసుకొస్తారని భావిస్తున్నా. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.